Hello friends, welcome to King News Update channel. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఆసరా పింఛన్లకు సంబంధించి మరొక అప్డేట్ అయితే తీసుకొచ్చింది మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం. ఇక ఇప్పటి వరకు కూడా సెప్టెంబర్ నెల వరకు మాత్రమే పెన్షన్లు విడుదల చేసినటువంటి తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం తాజాగా అక్టోబర్ నెలకు సంబంధించినటువంటి పింఛన్లను విడుదల చేయడం జరిగింది. దాదాపు అన్ని జిల్లాలకు ఒకేసారి విడుదల చేయకుండా కేవలం పదిహేను జిల్లాలకు మాత్రమే ఈ యొక్క ఆసరా పింఛన్లను అక్టోబర్ నెలకు సంబంధించి పదిహేను జిల్లాల వారికి అయితే ఈ యొక్క పింఛన్లు అనేది విడుదల చేస్తూ కూడా ఆదేశాలు అయితే జారీ చేసింది. ఇక ఈ పదిహేను జిల్లాలు ఏ అంటే ఏ జిల్లాలో వారికి పెన్షన్ డబ్బులు అనేది జమ అవుతుంది, ఇక ఎప్పుడు మీరు బ్యాంకు మరియు పోస్ట్ ఆఫీస్కి వెళ్ళి ఈ యొక్క పైసలు అనేది తెచ్చుకోవచ్చు, పింఛన్ పైసలు అనేది. ఇక ప్రభుత్వం ఏం చెప్పింది, అలాగే ఈ పింఛన్ల పెంపుకు సంబంధించి ఏమైనా అప్డేట్ ఉందా అనే సమాచారాన్ని మీకు అందరికీ కూడా నేను తెలియజేస్తాను. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ కూడా ముందుగా వీడియోను మీరు ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడడానికి మీరు ప్రయత్నం చేయండి. పింఛన్లకు సంబంధించి చాలా ఇంపార్టెంట్ అప్డేట్ అనమాట ఇది. తప్పకుండా లాస్ట్ వరకు చూడండి. మీరు వీడియోను లాస్ట్ వరకు చూస్తేనే మీకు సమాచారం అనేది తెలుస్తుంది. అంతేకాకుండా మీరు ఏదైనా సరే మనకు సపోర్ట్ చేయాలి, నాలాంటి వారికి హెల్ప్ చేయాలి అనుకుంటే తప్పనిసరిగా వీడియోలో ఇక్కడ మీకు ఒక క్యూఆర్ కోడ్ ఇచ్చాను, ఎదురుగా కనిపిస్తుంది మీకు. ఆ క్యూఆర్ కోడ్ను మీ ఫోన్పే ద్వారా స్కాన్ చేసి మీ విలువైన సహాయాన్ని అయితే నాకు పంపించండి. అంటే మీ సహాయం చాలా విలువైంది. మీరు ఎంతగానో ఎప్పటి నుంచో కూడా అమలు చేస్తున్నటువంటి అంటే మీకు ఈ పథకాల ద్వారా మీరు లబ్ధి పొందాలి అంటే ఖచ్చితంగా ఇక్కడ వీడియోలో ఎదురుగా కనిపిస్తున్నటువంటి క్యూఆర్ కోడ్ను స్కాన్ చేసి మీ విలువైన సహాయాన్ని మీరు ఫోన్పే ద్వారా ఈ క్యూఆర్ కోడ్ను స్కాన్ చేయండి. మీరు పది రూపాయల నుంచి వెయ్యి, రెండు వేలు, మూడు వేలు ఇలా లక్ష రూపాయల వరకు కూడా మీ యొక్క విలువైన సహాయాన్ని అయితే మీరు పంపించవచ్చు. మీరు చేసే సహాయం చాలా గొప్పది, చాలా విలువైంది కూడా. తప్పకుండా సహాయం చేయండి. మీ సహాయం కోసం నేను ఎదురు చూస్తూ ఉంటాను. ఎన్నో డబ్బులు అనేది వృధాగా ఖర్చు పెట్టేస్తూ ఉంటారు. అందులో కొంత భాగాన్ని మాలాంటి వారి కోసం వినియోగించండి. తప్పకుండా సహాయం చేయండి. మీ సహాయం కోసం నేను ఎదురు చూస్తూ ఉంటాను. ఇక చాలా మంది చూసి వెళ్ళిపోతున్నారు, ఎవరు హెల్ప్ చేయట్లేదు. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా ఇప్పుడే మీరు మీ ఫోన్పే ద్వారా ఈ క్యూఆర్ కోడ్ను ఓపెన్ చేసి క్యూఆర్ కోడ్ను స్కాన్ చేసి మీ సహాయాన్ని పంపించండి. మీ సహాయం కోసం ఎదురు చూస్తూ ఉంటాను. ఇక అంతేకాకుండా తెలంగాణ ప్రభుత్వం అందించేటువంటి మరిన్ని పథకాల సమాచారాన్ని ఎప్పటికప్పుడు మీరు తెలుసుకుంటూ ఉండాలి. మీకు మరింత సమాచారం దొరకాలి అంటే వీడియోను లైక్ చేయండి. లైక్ చేయడం తప్పనిసరి, తప్పకుండా లైక్ చేసేయండి. మీరు ఎంతమంది లైక్ చేస్తే అంత సమాచారాన్ని మీరు తెలుసుకోవచ్చు. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది. ఆ షేర్ బటన్ పైన నొక్కితే మీకు వాట్సాప్ వస్తుంది. ఆ వాట్సాప్ పైన నొక్కి మీ దోస్తులందరికీ కూడా ఈ వీడియో లింక్ అనేది షేర్ చేస్తే వారు కూడా ఆ లింక్ క్లిక్ చేసి ఈ ఇన్ఫర్మేషన్ అనేది వారు కూడా తెలుసుకోవడం జరుగుతుంది. తప్పకుండా వీడియోను లైక్ చేసి షేర్ చేయడం మర్చిపోవద్దు. చాలా మంది లైక్ చేయకుండా వెళ్ళిపోతున్నారు. లైక్ చేయడం వల్ల ఇబ్బంది ఏమి ఉండదండి. ఈ విధంగా సింబల్ ఉంటుంది, దానిపైన టచ్ చేస్తే చాలు. మీరు తప్పకుండా లైక్ చేసేయండి. ఇక అంతేకాకుండా మన తెలంగాణ ప్రభుత్వం అందించేటువంటి ఇలాంటి పథకాల సమాచారాన్ని ఎప్పటికప్పుడు మీరు తెలుసుకుంటూ ఉండాలి. మీకు ప్రతి సమాచారము కూడా తెలియాలి అంటే తప్పనిసరిగా వీడియో కింద మనకు సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది. ఆ గంట పైన నొక్కితే మళ్ళీ పక్కనే ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కితేనే ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకోవచ్చు. తప్పకుండా వీడియోను లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కడం మర్చిపోవద్దు. ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా తెలుసుకోండి. అంతేకాకుండా నేను వీడియోలో చెప్పినట్లు ఈ ఎదురుగా కనిపిస్తున్న క్యూఆర్ కోడ్ మీ ఫోన్పే ద్వారా ఓపెన్ చేసి మీరు పది రూపాయల నుంచి వెయ్యి, రెండు వేలు, మూడు వేలు, పదివేలు, ఇరవై వేలు ఇలా లక్ష రూపాయల వరకు కూడా మీ యొక్క విలువైన సహాయాన్ని అయితే మీరు పంపించవచ్చు. నాకు మీరు సపోర్ట్ చేయొచ్చు. దయచేసి లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని హెల్ప్ చేయడం కూడా మర్చిపోవద్దు. ఇక లేట్ చేయకుండా మనం వివరాలకైతే వెళ్ళిపోదాం. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా దాదాపు కొన్ని లక్షల మంది ఈ పింఛన్ల పెంపు కోసం అయితే ఎదురు చూస్తూ ఉన్నారు. ఇక సీఎం రేవంత్ రెడ్డి గారు ఎన్నికల మేనిఫెస్టోలో ఆయన ప్రతి నెల కూడా మనం ఇచ్చేటువంటి పింఛన్ల ద్వారా లబ్ధిదారులందరికీ కూడా గత ప్రభుత్వంలో ఇస్తున్నటువంటి ఆసరా పింఛన్ల స్థానంలో మనం చేయూత పింఛన్లు అయితే తీసుకొస్తాం. ఇక గతంలో ఇస్తున్నటువంటి రెండు వేల పదహారు రూపాయల స్థానంలో నాలుగు వేల రూపాయలనైతే ఇస్తాం. ఇవి నాలుగు వేల రూపాయలనైతే ఇస్తాం. ఇక నాలుగు వేల పదహారు రూపాయల స్థానంలో వికలాంగులందరికీ కూడా ఆరు వేల రూపాయలు ఇస్తామని సీఎం రేవంత్ రెడ్డి గారు ఎన్నికల మేనిఫెస్టోలో హామీ ఇచ్చారు. ఇక ప్రభుత్వం అయితే మనకు సంవత్సర కాలన సంవత్సరం పూర్తి కావస్తుంది, పాలన పూర్తి చేసుకుంది. ఇక ఈ పాలన పూర్తి చేసుకున్నటువంటి సందర్భంలో ప్రజాపాలన విజయోత్సవ సభలు కూడా జరుగుతూ ఉన్నాయి, ఒకటో తారీఖు నుంచి తొమ్మిదో తారీఖు వరకు కూడా డిసెంబర్ నుంచి. ఇక ఈ నేపథ్యంలోనే రాష్ట్ర వ్యాప్తంగా ఇచ్చినటువంటి కొన్ని హామీలను అయితే అమలు చేయడం జరిగింది. ఆరు గ్యారంటీలు ఏవైతే ఇచ్చారో సీఎం రేవంత్ రెడ్డి గారు, ఆరు గ్యారంటీల్లో కొన్ని గ్యారంటీ పథకాలను అయితే అమలు చేశారు. అతి ముఖ్యమైనటువంటి పథకం ఈ పింఛన్ల పెంపు అనమాట. అంటే ఈ పింఛన్ల మీద దాదాపు కొన్ని లక్షల మంది మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా దాదాపు నలభై లక్షల పైచిలుకు మంది ఆ అన్ని కేటగిరీలకు సంబంధించిన వారు పింఛన్లు అయితే పొందుతూ ఉన్నారు. ఇక ఈ నేపథ్యంలో వారందరికీ కూడా పింఛన్ల పంపిణీ విషయంలో ప్రభుత్వం అయితే ఈ పింఛన్లు పెంచుతాము అని హామీ ఇచ్చినప్పటికీ కూడా పింఛన్లు అయితే పెంచలేకపోయింది ఇప్పటి వరకు కూడా. దీనిపైన మనకు ధర్నాలు అన్ని కూడా చేస్తూ ఉన్నారు. అయినా కూడా ప్రభుత్వం స్పందించి ఇక జనవరిలో పంచాయతీ ఎన్నికలు ఉన్నటువంటి నేపథ్యంలో ప్రభుత్వం అయితే మనకు ఒక ముందుగానే ఈ యొక్క పింఛన్లు పెంచుతామని ఇప్పటికే ప్రకటించింది. ఇక మంత్రులు కూడా దీనిపైన అయితే స్పందించడం జరిగిందనమాట. తప్పకుండా డిసెంబర్లోనే ఈ యొక్క పింఛన్ల పెంపు అయితే ఉంటుందని, ఎవరు కూడా ఇబ్బంది పడాల్సిన పని లేదని కూడా చెప్పింది. డిసెంబర్ చివరిలో అంటే ఏదైతే ఈ నవంబర్ పెన్షన్లు విడుదల చేస్తారు కదా డిసెంబర్ నెలలో, ఈ నవంబర్ పెన్షన్ల నుంచే మీకు పింఛన్లు పెంచి లబ్ధిదారులందరికీ కూడా చేయూత పింఛన్లను అయితే అమలు చేస్తామని కూడా సీఎం రేవంత్ రెడ్డి గారు మనకు మంత్రులు కూడా తెలియజేయడం జరిగింది. కాబట్టి ఈ పింఛన్ల పెంపు విషయం పైన కూడా ప్రభుత్వం అయితే సిద్ధంగా ఉంది. ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి అర్హత ఉన్నటువంటి వారందరికీ కూడా ఈ పింఛన్లు పంపిణీ చేసే విధంగా కూడా ఆదేశాలు అయితే జారీ చేసిందనమాట. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఈ చేయూత పింఛన్లకు సంబంధించి కూడా ప్రభుత్వం గుడ్ న్యూస్ అయితే చెప్పిందనే చెప్పుకోవచ్చు. డిసెంబర్ నుంచి ఖచ్చితంగా ఈ పింఛన్ల పెంపు ఉంటుందని కూడా చెప్పడం జరిగింది. ఇక అక్టోబర్ నెలకు సంబంధించిన పింఛన్లు అయితే విడుదల కావడం జరిగింది. అక్టోబర్ నెల పింఛన్లు అయితే దాదాపు ఇప్పుడైతే అంటే గత నెల వరకు కూడా సెప్టెంబర్ నెల పింఛన్లు అయితే విడుదల చేసింది. ఇక దాదాపు పదిహేను జిల్లాలకైతే ఇప్పుడు అక్టోబర్ నెల పింఛన్లు అయితే విడుదల చేశారు. తర్వాత మిగిలిన జిల్లాలకు విడుదల చేస్తామని కూడా హామీ అయితే ఇచ్చారనమాట. ఇక ఇందులో మనకి ఏ ఏ జిల్లాలకు పింఛన్లు విడుదల చేశారు ఏంటి అనే వివరాలు అయితే మనం ఇప్పుడు చూద్దాం. చూసుకుంటే వనపర్తి, భద్రాద్రి కొత్తగూడెం, నారాయణపేట, ఖమ్మం, ఆదిలాబాద్, కొమరంభీం ఆసిఫాబాద్, నిర్మల్, మంచిర్యాల, సంగారెడ్డి, మెదక్, సిద్దిపేట, జగిత్యాల్, కరీంనగర్, పెద్దపల్లి, రాజన్న సిరిసిల్ల, బా వనపర్తి, ఆదిలాబాదు ఈ జిల్లాలకైతే ప్రస్తుతానికి పింఛన్లు అయితే విడుదల చేసినట్లు కూడా ప్రభుత్వం అయితే అప్డేట్ అయితే తీసుకొచ్చిందనమాట. దాదాపు పదిహేను జిల్లాలకు మాత్రమే పింఛన్లు అయితే విడుదలయ్యి, మీరు వెంటనే పింఛన్లు అంటే నిన్నటి రోజున అయితే మనకు విడుదల చేయడం జరిగింది. మీరు వెంటనే బ్యాంకు లేదా పోస్ట్ ఆఫీస్కి వెళ్తే మీకు పింఛన్ పైసలు అయితే ఉండవన్నమాట, ప్రాసెస్లో ఉంటాయి. తప్పకుండా మనకు ఈ పింఛన్ల పంపిణీ అనేది ఈ నెల చివరి వరకు కూడా కొనసాగుతుంది. కాబట్టి పింఛన్లన్నీ కూడా జమ అయిపోయిన తర్వాత అయితే వెళ్ళండి. ఇప్పుడు ప్రస్తుతానికైతే ఈ పదిహేను జిల్లాలకు మాత్రమే పింఛన్లు అయితే విడుదలయ్యాయి. మిగిలినటువంటి జిల్లాలకు కూడా మనకు రేపు లేదా ఎల్లుండి నుంచి కూడా పింఛన్లు విడుదల చేస్తామని సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే చెప్పారు. ఇక అక్టోబర్ నెల పింఛన్లు అయితే ప్రస్తుతానికి ప్రభుత్వం అయితే విడుదల చేసింది. ఇక ఈ అక్టోబర్ నెల పింఛన్లు అయితే ప్రస్తుతానికి మీరు తీసుకుంటే లబ్ధిదారులంతా కూడా ఈ నెల చివరి నుంచి కూడా మీరు ఈ పింఛన్లు అయితే పొందొచ్చు. ఇక కొత్త పింఛన్లు కూడా డిసెంబర్ నుంచి అమలు చేస్తున్నారు కాబట్టి మీకు ఎటువంటి ఇబ్బంది లేదనమాట. అన్ని కూడా మీకైతే ఈ యొక్క పింఛన్ల పైన అయితే ప్రభుత్వం అయితే గుడ్ న్యూస్ చెప్పిందనే చెప్పుకోవచ్చు. ఈ తేదీ నుంచి కూడా మీకు పింఛన్ల పంపిణీ అయితే మొదలు కాబోతుంది. ఈ పదిహేను జిల్లాల వారైతే పింఛన్లు ప్రస్తుతానికి తీసుకోండి. అక్టోబర్ నెలకు సంబంధించి ఆసరా పింఛన్లు విడుదలయ్యాయండి. అంటే రెండు వేల పదహారు రూపాయల వృద్ధులు, వితంతువులకు, ఇక నాలాంటి దివ్యాంగులు, వికలాంగులందరికీ కూడా మనకు నాలుగు వేల పదహారు రూపాయల పింఛను మాత్రమే ప్రభుత్వం అయితే అక్టోబర్ నెలకు సంబంధించి కూడా పాత ఆసరా పింఛన్లను విడుదల చేసింది. ఇది పింఛన్లకు సంబంధించి తాజా సమాచారం. తప్పకుండా వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి, మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన నొక్కి ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్ ద్వారానే తెలుసుకోండి.